హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divines. Welcome to my channel. ఈరోజు వీడియోలో వంకాయ మేతితో మంచి కర్రీ చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా వచ్చి ఒక పావు కిలో వంకాయలు తీసుకోవాలి. ఈ వంకాయలన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. మిగిలినటువంటి వంకాయలన్నింటినీ కూడా ఇలాగే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని అందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలన్నిటి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల వంకాయలు అనేది కలర్ చేంజ్ కాకుండా ఉంటాయి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ వచ్చి మెంతులు, హాఫ్ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలు ఉన్నాయి కదా, అందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ వంకాయలు వేసుకున్న తర్వాత కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక పది వరకు పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడే ఉప్పు కూడా వేసుకొని పసుపు వచ్చి ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ను వచ్చి మీడియంలో ఉంచుకొని వంకాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టొమాటోలు అయితే రెండు తీసుకున్నాను, అవి కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండు కడిగి అందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని టమాటాలంతా కూడా బాగా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి.
ఇప్పుడు ఒక కప్పు మెంతాకు తీసుకొని బాగా కడిగి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మెంతాకు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువసేపు ఉండనవసరం లేదు. ఈ కర్రీ చేసేటప్పుడు ఆయిల్లో వంకాయ, టొమాటో ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుంది.
ఆకు కొద్దిగా మగ్గింది కదా, ఇప్పుడు చిన్న గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకున్నాక హాఫ్ స్పూన్ వచ్చి ధనియా పొడి యాడ్ చేసుకున్నాను. ధనియాల పొడి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకున్నాక ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ పోయిన తర్వాత
స్మాషర్తో కానీ పప్పు గట్టితో కానీ మరి మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా రుద్దుకోవాలి.
ఇలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్
పోపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ఒకటి, ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ వేసుకొని పోపు అంతటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి కర్రీ ఉంది కదా, ఇందులోకి యాడ్ చేసుకొని పోపులో ఒకసారి బాగా ఫ్రై అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి.
ఈ కర్రీని వంకాయ బజ్జీ, వంకాయ పుల్లగూర అని కూడా అంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వంకాయ మేతి కాంబినేషన్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా అందరికీ నచ్చుతుంది. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి.
వేడి వేడి రైస్, రాగి సంగటికి, చపాతీకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.